Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ktr గారి పైన దిల్ రాజు గారు కాస్త అంటే అసంతృప్తి ఫైర్ అయినట్టుగా కనిపిస్తుంది సార్. అంటే ktr గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు మొన్నటి మీటింగ్ పైన, సెటిల్మెంట్ అయిపోయింది అందుకే రేవంత్ గారు సైలెంట్గా ఉన్నారని చెప్పేసి. దానిపైన ఇప్పుడు దిల్ రాజు గారు కూడా స్పందించి ఇటువంటి వ్యాఖ్యలు బాధాకరం, సినిమా ఇండస్ట్రీని అనవసరంగా వివాదాలకి లాగ లాగవద్దని చెప్పేసి ఆయన అంటున్నారు. సో ఎంటర్గా వీళ్ళ వర్షన్స్ అంటే వీళ్ళ వ్యాఖ్యలు చూస్తే మీకేమర్థమైంది సార్, మీరేం చెప్తారు?
ఇక ఫస్ట్ టైము కేటీఆర్ని ఒక సినిమా ఇండస్ట్రీ పర్సన్స్ ఓపెన్గా వ్యతిరేకించడం ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో.
అవును.
ఎందుకంటే మామూలుగా దిల్ రాజు జనరల్గా ఆయన వివాదాల్లోకి వెళ్లకుండా ఉండే వ్యక్తి, అందరితో ఉంటాడు. ఆయన బేసిక్గా ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఉంటాడు తప్ప ఆయన పొలిటీషియన్గానో లేకపోతే ఒక పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం అవన్నీ చేయడు దిల్ రాజు. సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయన కొన్ని పద్ధతుల ద్వారా ఆయన పైకి వచ్చాడు తప్ప ఆయన వివాదాస్పదంగా మారడం లేకపోతే ఒక పొలిటికల్ పార్టీకి యాంటీగా ఉండి ఇంకొక పొలిటికల్ పార్టీ తరపున ఉండడం అనేది చేయలేదు ఇప్పటిదాకా. కానీ ఫస్ట్ టైం ఆయన కేటీఆర్కి యాంటీగా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. దాని నేపథ్యం ఏంటంటే ktr ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే సినిమా ఇండస్ట్రీ రేవంత్ రెడ్డితో ఒక చీకటి ఒప్పందం చేసుకునింది, ఆయనకి డబ్బులు ఇచ్చి వీళ్ళు సెటిల్మెంట్ చేసుకున్నారు, దానివల్లనే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఏమి మాట్లాడడం లేదు revanthreddy, సో సెటిల్మెంట్ జరిగిపోయింది అనేది ఆయన మాట్లాడాడు. ఆయనే కాదు చాలామందికి ఇదే అభిప్రాయం ఉంది, రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీ సెటిల్మెంట్ జరిగిందంట కదా అని బయట మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా అడుగుతున్నారు ఇలాగ, ఏం సార్ అల్లు అర్జున్ సెటిల్మెంట్ అయిపోయిందంట కదా, యాభై కోట్లు ఇచ్చారంట కదా, వంద కోట్లు ఇచ్చారంట కదా, రెమ్యునరేషన్ అంతా ఇచ్చేసాడంట కదా, ఇలాగా రకరకాలుగా ఉన్నాయి.
అవును.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళు కలిసారో కలిసిన తర్వాత ఇంకా అల్లు అర్జున్ విషయం మీద కాంగ్రెస్ నాయకులు కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడం మానేశారు. దీనివల్ల దీంట్లో జరిగిందేమో అని ఇప్పుడు ఏంటంటే ఎలా అయిపోయిందంటే సమాజం కూడా ఎవరు కూడా డబ్బులు తీసుకొని నిజాయితీ ఉంటే కూడా ఎవరు నమ్మట్లేదు. ఆ నిజాయితీ ఏముంటుందిలేండి, డబ్బులు తీసుకుంటారనేది అందరూ అనుకుంటున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ బీజేపీ ముందు నుంచి కూడా revanthreddy కలెక్షన్ కింగ్ అని, తర్వాత రేవ ఆర్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నాడని, ఈవెన్ మోడీ అన్నాడు కదా ఆర్ ట్యాక్స్ అని, సో ఇది ఆరోపిస్తున్నారు. అంతకుముందు బీఆర్ఎస్ మీద కూడా revanthreddy కూడా ఇదే ఆరోపణలు చేశాడు. మామూలుగా పొలిటికల్ కరప్షన్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పార్టీ లెవెల్ కరప్షన్, అంటే పార్టీ ఫండ్స్, పార్టీకి డబ్బులు ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? ఎందుకంటే వేల కోట్లు, ఒక లోక్సభ ఎన్నికల్లోనే అరవై వేల నుంచి ఎనభై వేల కోట్లు ఖర్చు అవుతుంది. పొలిటికల్ పార్టీలు మనం చూస్తున్నాం. పొలిటికల్ పార్టీలు క్యాండిడేట్లకి దాదాపు ఒక మినిమం ఒక ఎలక్షన్లో ఒక స్టేట్లో రెండు వేల నుంచి మూడు వేల కోట్లు ఖర్చు పెడుతున్నాయి పార్టీలు.
అవును.
వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఫండ్? ఆ పార్టీకి ప్రజల నుంచి కలెక్ట్ చేసేదో కార్యకర్తల నుంచి కలెక్ట్ చేస్తే సరిపోదు కదా. అందుకని ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఈ పార్టీలకి ఫండ్ ఇస్తాయి. వాళ్ళు ఎందుకు ఫండ్ ఇస్తారు? వాళ్ళు ఎందుకు పండిస్తారంటే వాళ్ళ కంపెనీలు వాళ్ళ వ్యాపారాలకి ప్రభుత్వం చౌక చౌక ధరలో భూమి ఇచ్చేయడం, లీజుకి ఇచ్చేస్తడం, వాళ్ళకి అనేక సౌకర్యాలు కలిగించడం, వాళ్ళ చేసే అక్రమాలు లేకపోతే చట్టవిరుద్ధమైన కార్యక్రమాల్ని చూసి చూడనట్టు వెళ్ళడం, ఇట్లాంటివి పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు ఇచ్చేయడం తక్కువ దీనికి, ఇవన్నీ చేస్తుంది కాబట్టి వాళ్ళు ఫండ్ ఇస్తారు. ఇది ఈ ఇది ఒక రకమైన కరప్షన్. రెండవ రకమైన కరప్షన్ ఇండివిజువల్ కరప్షన్. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు, అది రాజకీయ నాయకులు కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, వీళ్ళు వ్యక్తిగత స్థాయిలో కరప్షన్ అనేది జరుగుతుంది. ఇది అంటే పై స్థాయి కరప్షను ఈ రెండు రకాలుగా ప్రధానంగా ఉంటాయి. సో అది ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఇదే ఆరోపణలు ఉంటాయి. వీ revanthreddy గతంలో ఆరోపణలు చేశాడు, అట్లాగే చంద్ర అక్కడ కూడా చంద్రబాబు జగన్ మీద గతంలో ఆరోపణలు చేశారు, ఇప్పుడు అదే జరుగుతుంది. సో ఆరోపణలు చేసిన వాళ్ళు దాన్ని ఏమన్నా ప్రూవ్ చేస్తారా అంటే మళ్ళీ ఏమి చేయరు. వాళ్ళు ఆరోపణలు చేస్తారు, వచ్చినా కేసులు పెడతారు, కమిషన్లు జరుగుతాయి, కోర్టులు జరుగుతుంటాయి. ఏం ప్రూవ్ అయ్యి జైలుకి పోయేదని వెరీ వెరీ రేర్ కేసులు.
ఓకే.
మనకి లాలూ ప్రసాద్ యాదవ్, జయలలిత ఇలాంటి వాళ్ళు అవినీతి విషయాల్లో కేసులో కే జైలుకి వెళ్ళారు. జగన్ మీద మనం చూసాం, ఆయన జైలుకి వెళ్ళాడు కానీ అది ప్రూవ్ అయ్యి వెళ్ళింది కాదు, అది రిమాండ్ ప్రిజనర్గా ఆయన జైల్లో పెట్టారు. సో మహా అంటే రిమాండ్ ప్రిజనర్గా జైళ్ళల్లో పెట్టగలరు తప్ప అవినీతి కేసులో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ కుంభకోణం, అది కూడా అవినీతి కేసే. అది నేను ఫస్ట్ చెప్పినట్టుగా పార్టీ అవినీతి కేసు, వ్యక్తిగతంగా కేజ్రీవాల్ డబ్బు తీసుకున్నాడని ఆరోపించలేదు. పార్టీకి హండ్రెడ్ క్రోర్స్, కేజ్రీవాల్ పార్టీ ఆపు పార్టీకి హండ్రెడ్ క్రోర్స్ ఫండ్ ఇచ్చారనేది ఆరోపణ. సో ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్ళి కేసుని ఇచ్చేస్తారంటే ఏమీ జరగదు. ఇప్పుడు జగన్ది జరిగిందా, పదేళ్ళుగా పదకొండేళ్ళుగా ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ఆయన మీద ఏమన్నా కేసు ముందుకెళ్ళిందా? ఎందుకు వెళ్ళలేదు? మరి ఒక ఆర్థిక నేరం చేసినాడు అని ఆరోపిస్తున్న జగన్ మీద పదకొండేళ్ళుగా ఎందుకు ప్రూవ్ కావట్లేదు అంటే వీళ్ళు ఏంటంటే కేసులు పెట్టి వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవడానికి మాత్రమే ట్రై చేస్తారు కానీ నిజంగా దాన్ని ప్రూవ్ చేయాలని ఎవరు అనుకోరు. ఎందుకంటే రేపొద్దున వాడొచ్చి మళ్ళీ మనకి ప్రూవ్ చేస్తే మనం జైలుకి వెళ్ళాలి కదా. అవినీతి అనేది అందరూ చేస్తారు. అసలు అవినీతి కరప్షన్ లేకుండా డెవలప్మెంట్ వరల్డ్ వైడ్గా లేదు ఎక్కడ. ఇప్పుడు అమెరికా అంతా కూడా విపరీతంగా ఒక ఇష్యూ బర్నింగ్ టాపిక్ ఏంటంటే ఏఐ ప్లాట్ఫామ్స్లో కాపీరైట్ ఉల్లంఘన జరుగుతుందని విజిల్ బోయర్ సుచిర్ బాలాజీ అనే ఒక వ్యక్తి అక్కడ మాట్లాడాడు.
ఓకే.
అతను మిస్టీరియస్గా మొన్న నవంబర్ ఇరవై ఆరో తేదీ చనిపోయాడు. అతను చంపేశారు ఎవరు అని వాళ్ళ అమ్మ నాన్న ఆరోపిస్తున్నారు. ఆ పెద్ద కంపెనీలు కలిసి చంపేశాయని. సో అది కూడా కరప్షనే కదా. అంటే వాళ్ళు కరప్ట్ చేస్తూ ఉంటే, కరప్ట్ ప్రాక్టీసెస్ చేస్తుంటే తను బయట పెట్టాడని తను చంపేశారని, ఇది కదా ఆరోపణ. సో ప్రపంచవ్యాప్తంగా ఈ ఇది డెవలప్మెంట్కి కరప్షన్కి అవినాభావ సంబంధం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చైనా చైనాలో కరప్షన్ లేకపోతే డెవలప్మెంట్ లేదని ఆ మధ్య ఒక ఫిమేల్ సోషియాలజిస్టు డీటెయిల్గా నిరూపించింది. డెవలప్మెంట్ ఉండాలంటే కరప్షన్ ఉండాలనేది ఆమె చెప్పింది. కరప్షన్ లేకపోతే డెవలప్మెంట్ ఉండదు అనేది ఆమె చెప్పింది.
ఓకే.
అలాగా కరప్షన్ లేకుండా ఉండదు. కాకపోతే ఈ సినిమా ఇండస్ట్రీ నుంచి వాళ్ళు తీసుకున్నారా, ఆయన revanthreddy డబ్బులు తీసుకున్నాడు లేదా అనేది ఎవడు కూడా నిరూపించలేడు. ఆరోపించడం మాత్రమే. ktr ఆరోపించాడు, దానికి దిల్ రాజు సమాధానం ఇచ్చాడు. మీరు ఇలాంటి ఆరోపణలు చేయకండి, అక్కడ ఏమీ లేదు, సుహృద్భావ వాతావరణంలో జరిగింది, యాభై మంది దాకా మేము వెళ్ళి కలిసాము, మా ఇష్యూస్ ఆయనకి చెప్పాము, ఆయన కొన్ని ప్రతిపాదనలు చేశారు, దానికి అనుగుణంగా మేము పనిచేస్తున్నాం తప్ప మీరు పొలిటికల్గా ఈ ఇష్యూని ఉపయోగించుకొని చేయొద్దని. అది కూడా వాస్తవమే దిల్ రాజు చెప్పింది. ఎందుకంటే ఇచ్చారా లేదా, ktr దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందా? ఆరోపణలు మాత్రమే, సెటిల్మెంట్ అయిపోయింది అన్న ఆరోపణలు మాత్రమే. సెటిల్ ఇంకొక రకంగా కూడా జరగచ్చు కదా. ఒక revanthreddy హర్ట్ అయి ఉన్నాడు సినిమా ఇండస్ట్రీ పట్ల, వాళ్ళు నన్ను పట్టించుకోలేదు, వ్యక్తిగతంగా పట్టించుకోలేదు, ప్రభుత్వ పరంగా పట్టించుకోలేదని. దాంతో వీళ్ళు వెళ్ళి అందరికీ ఆయన సెలవులు కప్పారు. ఆయన వ్యక్తిగతంగా ఆయన ఈగో సాటిస్ఫై ఉండొచ్చు, నన్ను ఇప్పుడు గుర్తించారు, కనీసం వచ్చారని. రెండవది గవర్నమెంట్ పరంగా కూడా ఈయన చెప్పిన ప్రపోజల్స్కి అంతా కూడా ఇండస్ట్రీ ఓకే చేసింది. యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ చేస్తామన్నారు, ఇతర సామాజిక అంశాల మీద మేము ముందుకు వస్తామన్నారు. ఆల్రెడీ మన ప్రభాస్ డ్రగ్ డ్రగ్స్ అవసరమా డార్లింగ్స్ పేరుతో ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు.
అవును.
సో అలాగా ప్రభుత్వపరమైన విధానాలకి సినిమా ఇండస్ట్రీ మద్దతు, వ్యక్తిగతంగా revanthreddyకి కూడా ఒక సాటిస్ఫాక్షన్ అనేది జరిగింది. కాబట్టి ఆయన వదిలేసి ఉండొచ్చు. అంత మాత్రం డబ్బులు తీసుకున్నాడని ఎలా ఆరోపిస్తాం? ఈ రెండు అయితే మనకు బయటకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ రాజకీయాలకి ప్రతిదీ వాడుకుంటారు కాబట్టి దిల్ రాజు మాట్లాడడంలో తప్పేం నాకు కనిపించలేదు. రాజకీయాలకు మీరు ఆపండి, దే ఒక రకంగా అది కూడా వాస్తవమే కదా. రాజకీయాలకు వీళ్ళు వాడుకోవడం వల్ల అక్కడ అల్లు అర్జున్ని వైసీపీ వాడుకోవడం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రధానంగా వాడుకోవడం, దీనివల్ల కూడా ఫ్లేరప్ ఎక్కువైంది.
ఓకే.
నిజానికి వైసీపీ సైలెంట్గా ఉంటే అల్లు అర్జున్కి అసలు ఈ స్థాయిలో ఇబ్బంది వచ్చేది కాదు. వాళ్ళు అక్కడ ఎక్కువయ్యేసరికి అవతల నుంచి తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు రంగంలో దిగాల్సి వచ్చింది. లేకపోతే వాళ్ళు సైలెంట్గా ఉంటే ఇంత ఇది కాదు. కనీసం అల్లు అర్జున్ అన్న స్టేట్మెంట్ ఇచ్చుని ఉంటే ఇంత జరిగేది కాదు. అరే బాబు, నాకు వైసీపీకి సంబంధం లేదు, వాళ్ళు నన్ను వాడుకోవడానికి ఖండిస్తున్నానని కానీ నేను ఇచ్చుంటే అదేమి వచ్చిండేది. ఇతను సైలెంట్గా ఉన్నాడు. సైలెంట్గా ఉండడం అంటే మీ అంగీకారమే కదా, మౌనం అర్ధాంగీకారం అనేసి సామెత ఉంది.
హ్మ్.
అలాగే జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ కూడా అదే తప్పు. జూనియర్ ఎన్టీఆర్ని వైసీపీ వాడుకుంటున్నప్పుడు ఎప్పుడు ఆయన ఖండించలేదు.